సీన్లు ఏముంటాయో కానీ ఇప్పుడు వచ్చేటప్పుడే నేను ఒక న్యూస్ వచ్చి యాక్చువల్ నేను టీవీ నేను తెలుసు కదా, ఇప్పుడు నేను నీకు చెప్పాను కదా, యా నేను టీవీ నైన్ యాంకర్ని.
సార్. అవును సార్. సార్.
ఇంతకుముందు నీకు న్యూస్ చూసి వస్తున్నాను.
సార్.
ఓ పిల్లాడి పాపం డెఫ్ అండ్ డమ్. ఓ పిల్ల, నేను ముందు చెప్పాల్సింది కాదు, పిల్లాన్ని కుక్కలు కరుస్తూ ఉన్నాయి, ఏడుస్తూ ఉన్నాడు. చాలాసేపటి తర్వాత ఎవరో వచ్చి తెస్తే ఎందుకు అరుస్తలేవు, ఎందుకు మాట్లాడతలేవు అంటే పాపం డెఫ్ అండ్ డమ్ అబ్బాయి, అందుకు లేట్ అయిపోయింది. బాధ అనిపించింది. జస్ట్ ఈ ట్రైలర్ చూశాను, జస్ట్ దానికి దీనికి సంబంధం లేదు.
Right
కానీ అంటే అట్లాంటి క్యారెక్టర్ ఈ సినిమాలో సీన్లు ఎలా ఉన్నాయో తెలియదు, బట్ ఇలా పెట్టినందుకు మాత్రం ఒక నిస్సహాయ స్థితికి సంబంధించిన సీన్ సినిమాలో ఎక్కడో ఉండుంటుంది maybe, షూర్గా, ఎందుకంటే character అది కాబట్టి కదా.
right absolutely sir, absolutely, yeah, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం చేయగలిగిన, అవును, అబ్సల్యూట్లీ, అవును.
అట్లాంటివి చేయాలి అని అంటే ఖచ్చితంగా ఆమె కొంచెం స్టడీ చేయడం కానీ చూడడం కానీ కావాలి. సో మరి ఆమె ఎలా చేసింది అనేది నా క్వశ్చన్ అంతే.
తను ఆ డెఫ్ అండ్ డమ్ స్కూల్ ముంబైలో ఏదో ఉంది ఉంది సార్, విన్ అంటే లైక్ స్పెషల్లీ ఏబుల్డ్ స్కూల్ ఉంది. దాంట్లో వెళ్ళి తను వాళ్ళ పిల్లలతో టైం స్పెండ్ చేసింది తను.
ఓకే, యా,
తను చెప్పింది నాకు అలాగా. యా, అండ్ నా క్యారెక్టర్కి వచ్చేసరికి నేను ఆ పర్టికులర్ ఎలిమెంట్ నేను ఎక్స్ప్లోర్ ఎందుకు చేయలేదంటే ఈ క్యారెక్టర్ తెలియకూడదు మోగ్లీ అన్న వాడికి.
ఓకే,
ఆ సైన్ లాంగ్వేజ్ కానీ ఇవన్నీ ఆ అమ్మాయితో తెలుసుకుంటున్నాడు తర్వాత ఏదో బేసిక్. సో నాకు ఒకవేళ అది వచ్చేసిందంటే it will be different performance.
super.
So yeah
But ఏమైనా క్యారెక్టర్స్ మనం ఎంత బాగా రాసుకున్నా చూసింగ్లో కూడా ఓ మనిషిని తీసుకోవడం వల్ల అసలు ఆ కథనే మారిపోతుంది.
sir sir అవును సార్,
మీన్స్ ఆ క్యారెక్టర్ కథే లెక్కే మారిపోతుంది.
ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే వాళ్ళకు సెపరేట్ డైలాగ్ డెలివరీ ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, అది దీనికి యాడ్ అయ్యి అసలు ఒక లెక్క మారిపోతుంటుంది.
అవును సార్.
అట్లా చూసింగ్ చూసుకున్నప్పుడు నాకు Saroj interesting, surprising choosing ఎలా ఎలా తీసుకున్నారు?
Yeah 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 సో యాక్చువల్గా అయితే సార్ మేము we did lot of ప్రయత్నాలు ముందు, దీనికన్నా సరోజ్ గారి కన్నా ముందు నలుగురు నలుగురు ఐదుగురు కలిసాం. బట్ డిఫరెంట్ టైం లైన్స్ బట్టి, డిఫరెంట్ అంటే టైం లైన్స్ మ్యాచ్ అవ్వక లేకపోతే డేట్స్ మ్యాచ్ అవ్వక we had to move on. They really love the story. But then ఒకరోజు సందీప్ ఎవరు ఎవరు ఎందుకంటే ఈ పర్టికులర్ క్యారెక్టర్ సందీప్ నరేట్ చేస్తున్నప్పుడు చాలా అద్భుతంగా పోర్ట్రే చేశారు సందీప్. తనకి ఇంకా అంటే ఓ అమ్మ సందీప్ కాకుండా ఇంకెవరైనా చేస్తే నేను చూడగలుగుతాను లేదో అన్నంత భయం వేసింది. బట్ సరోజ్ గారిది ఏదో ఒక క్లిప్ పంపించాడు నాకు సందీప్ ఒకరోజు, దళింగ్ ఈయనైతే ఎలా ఉంటాడు చూడు అని ఒకసారి పంపించాడు.
అదే అదే ఓకే
ఆ క్లిప్లో జస్ట్ వన్ గ్లాన్స్తో ఆ క్రేజీనెస్ ఉంటుంది కదా కళ్ళల్లో, ఈ ఈ పర్టికులర్ క్యారెక్టర్కి కావాల్సిన క్రేజీనెస్ పర్ఫెక్ట్గా ఉందనిపించింది.
కదా.
అండ్ డెఫినెట్గా ఈ సినిమాని యాడ్ ఆన్ చేస్తారనిపించి I think both of us like you know fantastic ఈయన చేయాలి.
సో వెంటనే డన్ కొట్టేసినావు.
Yeah yeah yeah
nice, మంచి చూసింగ్ అది.
yeah
and చూడండి ఆ ట్రైలర్లో మీ ఇద్దరి దాని కాన్ఫ్లిక్ట్ అందామా లేకపోతే ఆ సీన్లు అందామా కానీ భలే అనిపిస్తున్నాయి.
conflict sir, conflict.
Yeah, conflict అది మీ ఇద్దరిది భలే అనిపిస్తుంది.
Yeah
ఇంటర్ entry ఆయన డైలాగులు చెప్పడం నుంచి తర్వాత మీ ఇద్దరు కలవడం అది చూస్తే చూడాలి అనిపించేంత ఇంట్రెస్టింగ్ అయితే అక్కడ క్రియేట్ అయింది.
sir, thank you sir, Thank you.
బాగుంది అది. ఇద్దరు ఆయన మళ్ళీ నీకన్నా సీనియర్ యాక్టర్ ఆయన, బట్ నువ్వు చేస్తూ ఉంటే ఇద్దరు కొత్త వాళ్ళు, ఇద్దరు మంచి అంటే పోటాపోటీగా ఉన్నట్టుగా ఉంది.
అవును,
నేను again and again చెప్తున్నాను ఏంటంటే ఇంప్రెస్ చేసావు నువ్వు ట్రైలర్లో మాత్రం, అది భలే ఉంది.
thank you sir, thank you, thank you sir.
అండ్ ఇంకా సందీప్ రాజ్, అవును సందీప్ రాజే మంచి యాక్టరు, ఆయన ఏమైనా సినిమాలో చేయాలని పోనీ అసలు ఈ క్యారెక్టర్కి అసలు ఆయన్ని ఏమైనా అవునా?
అవును. ఆయన్ని యాక్చువల్గా అయితే ఫస్ట్ మేము ఆయన్నే అనుకున్నాం సార్ ఫస్ట్ పర్ఫార్మెన్స్. ఆయన నరేషన్ చూసిన తర్వాత ఇంకెవరు ఎందుకు నువ్వే చేసేచ్చు కదా అంటే మేము ఇంత అప్రోచ్ అవ్వకముందు. బట్ మనోడికి ఏంటంటే డార్లింగ్ నాకు వద్దు, నాకు అది అంత టెన్షన్ నేను హ్యాండిల్ చేసుకోలేను. యాక్చువల్గా అయితే కలర్ ఫోటోకి కూడా తన్నే అనుకున్నాడంట విలన్.
ఓకే.
బట్ తను మొదలెట్టే ముందు అంటే లైక్ ఆ థాట్ అనుకునేటప్పుడే తనకు మనోడికి కొంచెం టెన్షన్ టెన్షన్ వచ్చేసి, ఎందుకంటే డైరెక్షన్ చేయాలి ఒక పక్కన, యాక్టింగ్ చేయాలి అంటే నాకు అవ్వదు అని చెప్పి తర్వాత సుల్నల్ దగ్గరికి వెళ్ళి సుల్నల్లో పర్ఫెక్ట్గా ఆయన్ని కాస్ట్ చేసి అది టూ గుడ్ ఉంది ఆ కాస్టింగ్ అయితే.
ఓ.
అలాగే దీంట్లో కూడా.